ప్రథమ దశలోనే సమస్యలకు పోలీసులు పరిష్కారం చూపాలని, అనేక చోట్ల చిన్న చిన్న ఘర్షణలు వివాదాలు చోటు చేసుకున్నప్పుడు ప్రథమ దశలోనే పరిష్కారం చూపవలసిన బాధ్యత పోలీసులపై ఉందని, దాని ద్వారా కోర్టులలో కేసులు తగ్గడానికి ఉపయోగపడుతుందని కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు సుబ్బయ్య, న్యాయవాదులు చంద్రుడు, కుంద వెంకటేశ్వర్లు, భాస్కర్, సువర్ణారెడ్డి, తిరుపతయ్యలు కోరారు. ఈ రోజు కర్నూలు నగరంలోని కర్నూలు జిల్లా కోర్టు ఆవరణంలో బార్ అసోసియేషన్ కార్యాలయం వద్ద కేసుకు ప్రతి కేసు పోలీసులు నమోదు చేయడం వల్ల కోర్టులలో కేసులు పెరగడం కారణమని అనుమానాలు వ్యక్తం చేస్తూ బాధితురాలు మీసాలు సుమలత కుటుంబ సభ్యులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భర్తని ఇద్దరిని కొట్టి దారుణంగా రోడ్డు మీద ఈడ్చుకుంటూ దారుణంగా పిడిగుద్దులతో చెవులు తెగిపోయేటట్లు బాగా జుట్టు పీకి మరీ రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి కొట్టారు. 15 మంది నన్ను నా భర్తని ఇద్దరిని కలిసి కొట్టారు. అయితే మేము కేసు పెడితే ఆ పోలీస్ స్టేషన్లో 2 టౌన్ వారు మేమిద్దరమే ఆ 15 మందిని కొట్టినట్లు మా మీద తప్పుడు కేసు నమోదు చేసి మాకు నేటికి న్యాయం జరగలేదు.
2018 మార్చి 3వ తారీఖున సుమలత రామస్వామి అనే వాళ్ళపైన దాడి జరిపి హేయమైన చర్య అని చెప్పేసి మేము న్యాయవాదులుగా ఒక ప్రెస్ విలేకరిని ఈ విధంగా కొట్టి అవమానపరిచి మళ్ళా తర్వాత వాళ్ళపైనే భార్యాభర్తలపైన కేసు పెట్టడం అనేది ఘోరమైన చర్య. అటువంటి వాటిని మేము న్యాయవాదులుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మళ్ళీ తర్వాత ఇప్పుడు కేసుని కౌంటర్ పెట్టడము, ఇద్దరు కలిసి 15 మందిని కొడతారండి. ఇద్దరు కలిసి 15 మందిని కొట్టినట్లు కూడా మరి ఈ విధంగా వాళ్ళ మీద కౌంటర్ కేసు పెట్టి మళ్ళీ కోర్టు చుట్టూ తిప్పి ఇబ్బంది పెడతా ఉన్నారు. కొట్టినటువంటి నిందితులేమో ఫ్రీగా వదిలిపెట్టి మరి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నిజంగా పోలీసు వాళ్ళు ఈ విధమైనటువంటి పక్షపాత ధోరణి మానుకోవాలని చెప్పేసి సందర్భంగా.
ఈరోజు రాష్ట్రంలో చాలా సంవత్సరాలను చూస్తే పోలీసు వ్యవస్థ పూర్తి నిర్వీర్యమైపోయింది. దానికి కారణం ఏమంటే, ఎవరైతే బాధితులు ఈ యొక్క పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తారో అక్కడ వాళ్ళకు న్యాయం జరగడం లేదు. ఎందుకు న్యాయం జరగడం లేదంటే, పోలీసు వ్యవస్థ పైన ఈ రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం దండిగా ఉంటుంది. బాధితులు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే బాధితుల పైన కూడా కేసులు కట్టడం ఈరోజు పరిపాటిగా జరుగుతూ ఉంది. అదేవిధంగా బాధితులపైనేమో
ప్రజెంట్ సిచ్యువేషన్లో మన ఆంధ్రప్రదేశ్లో చాలా దరిద్రమైనటువంటి పోలీస్ వ్యవస్థ ఉంది. ఇక్కడ నేరము ఎవరైతే చేస్తారో వాళ్ళతో పాటు నేరం చేయించుకున్న బడిన వాళ్ళ మీద కూడా కేసును కౌంటర్లు పెట్టి చాలా వికృతానందం పొందుతున్నారు ఈ పోలీసు వాళ్ళు. దీంట్లో రాజకీయాలు, ఆ తర్వాత అవినీతి కంపు కూడా ఉంది. దీన్ని అసలు చట్టాల పరిధిలో వీళ్ళకు ఎలాంటి భయం భక్తులు లేవు. పోలీసు వాళ్ళకు నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ చేయాలని కానీ, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో, ఎవరైతే నేరం చేసినారో వాళ్ళకు శిక్ష పడాలని కానీ ఎలాంటి ఇది లేదు. కేవలం రాజకీయ పలుబడికి, డబ్బుకు దాసోహమయ్యి ఇటువంటి తప్పుడు కేసులు పెట్టడం ద్వారా కోర్టుల మీద పెండెన్సీ పెరిగి సమాజంలో ఒక అలజడులు సృష్టించడానికి ఇండైరెక్ట్గా పోలీస్ వ్యవస్థ కూడా పూనుకుంటుంది ఈ రాష్ట్రంలో. కాబట్టి
Advocate Kurnool. Police department ఇండిపెండెంట్గా వర్క్ చేయడం అనేది సమాజానికి ఎంతైనా మంచిది. అట్లా కాకుండా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో వర్క్ చేయడం అనేది ఎంతో బాధతో ఎవరితోనైనా ఇబ్బందులు పడి వచ్చినటువంటి
ఏమ్మా?
వాళ్ళని దగ్గర తీసి పోలీసులు కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎఫ్ఐఆర్ రాయాల్సినటువంటి వాళ్ళు విధిలేని పరిస్థితుల్లో ఎఫ్ఐఆర్ రాస్తూ ఇష్టం లేకుండా, అంటే ఒక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళపైన ఎఫ్ఐఆర్ రాయకుండా సతాయించి రాసినా కూడా వాటికి కౌంటర్ కేసులు పెడుతున్నారు. ఈ కౌంటర్ కేసులు పెట్టడం వల్ల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మొత్తం పైన కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ కేసులు పెరిగిపోవడానికి ఇది ఒక ప్రధాన కారణంగా ఈరోజు మనం చూడొచ్చు. అయితే మాలాంటి